Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. pisacha dosham, kroda dosham అంటే ఏంటో, జాతకాల్లో పిశాచ దోషాలు, క్రోధ దోషాలు ఉన్నప్పుడు ఎలాంటి వ్యతిరేక ఫలితాలు కలుగుతాయో, వాటిని అధిగమించాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాతకంలో కొన్ని భయంకర దోషాలు ఉన్నప్పుడు జీవితం మొత్తం కూడా సమస్యల విషవలయంలాగా ఉంటుంది. ఆ సమస్యల విషవలయాన్ని కలిగింపజేసే దోషాల్లో ముఖ్యమైన దోషం pisacha dosham. ఈ pisacha dosham అనేటటువంటిది జాతకంలో ఎలా ఏర్పడుతుందంటే, సర్పగ్రహాలైనటువంటి రాహువు కానీ కేతువు కానీ చంద్రుడితో కలిస్తే పిశాచ దోషాలు ఏర్పడతాయి. ఏ వ్యక్తికైనా జాతకంలో జాతక చక్రంలో రాహువు అనే గ్రహము చంద్రుడితో కలిస్తే ఒక pisacha dosham ఏర్పడుతుంది. ఈ pisacha dosham వల్ల ఏం జరుగుతుందంటే, ఎప్పుడూ కూడా జాతకుడు ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటాడు. రియాలిటీలో ఉండడు, వాస్తవ ప్రపంచంలో ఉండడు, ఊహాలోకాల్లో బతుకుతాడు. జరగని వాటి గురించే ఆలోచిస్తూ ఉంటాడు, జరిగే విషయాల గురించి ఆలోచించనే ఆలోచించడు. దీన్నే పిశాచ దోషము అంటారు. ఎవరికైనా జాతకంలో రాహువు అనే గ్రహము చంద్రుడితో కలిస్తే ఈ pisacha dosham వల్ల ఎప్పుడూ ఇలా ఊహాలోకాల్లో ఉంటాడు, రహస్యాలు తెలుసుకుంటూ ఉంటాడు. రియాలిటీ గురించి కాకుండా ఎదుటి వాళ్ళ రహస్యాలు తెలుసుకోవాలని భావిస్తూ ఉంటాడు. వాస్తవాలు కాకుండా పుకార్లను ఎక్కువ నమ్ముతూ ఉంటాడు. రాహువు అనే గ్రహము జాతకంలో చంద్రుడితో కలిస్తే ఏర్పడిన pisacha dosham వల్ల ఈ సమస్యలన్నీ వస్తాయి. అలాగే ఎవరికైనా జాతకంలో కేతువు అనే గ్రహం చంద్రుడితో కలిస్తే ఇంకొక pisacha dosham ఏర్పడుతుంది. ఈ pisacha dosham వల్ల ఏం జరుగుతుందంటే దూకుడుగా ఉంటారు, ఏదనిపిస్తే అది చేస్తారు, ఏదనిపిస్తే అది మాట్లాడతారు, ముందు ఆలోచించరు, చేసేస్తారు. ఏదైనా చేసిన తర్వాతే ఆలోచిస్తారు. ముందు దూకుడుగా పని చేసేస్తూ ఉంటారు, ఆలోచించకుండా పనులు చేస్తారు. దానివల్ల ఎప్పుడు సమస్యల్లో పడిపోతూ ఉంటారు. కాబట్టి రాహువు చంద్రుడితో కలిసిన, కేతువు చంద్రుడితో కలిసిన ఇలా భయంకరమైనటువంటి పిశాచ దోషాలు ఏర్పడతాయి. ఈ పిశాచ దోషాలు పోగొట్టుకోవాలంటే రాహుగ్రహానికి, కేతుగ్రహానికి, చంద్రగ్రహానికి జపాలు చేయించుకోవాలి, దానాలు ఇచ్చుకోవాలి. లేదా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఒకసారి సుదర్శన హోమం చేసుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సుదర్శన హోమం చేసుకుని ఆలయంలో ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం పెడితే ఈ పిశాచ దోషాల తీవ్రత నుంచి బయటపడచ్చు. లేదా కాళికా అమ్మవారి ఆలయానికి పన్నెండు అమావాస్యలు వెళ్ళి దర్శనం చేసుకొని కాళికా అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించాలి. లేదా ఎనిమిది శనివారాలు కాలభైరవుడికి అభిషేకం చేయించుకోవాలి. ఈ పరిహారాల్లో ఏది చేసినా పిశాచ దోష తీవ్రత తగ్గిపోయి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే జాతకంలో క్రోధ దోషం అని ఇంకో దోషం ఉంటుంది. ఈ క్రోధ దోషం ఎందుకు వస్తుందంటే ఎవరికైనా జాతకంలో రాహువు కానీ కేతువు కానీ రవి, బుధుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాల్లో ఏ గ్రహంతో కలిసినా క్రోధ దోషం ఏర్పడుతుంది. ఈ క్రోధ దోషం ఉన్నప్పుడు కోర్టు కేసులు ఉంటాయి, వివాదాలు ఉంటాయి, నష్టాలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, ఎదుటి వాళ్ళతో గొడవలు అవుతాయి, శత్రువులు విపరీతంగా ఉంటారు. ఎప్పుడూ శత్రువులు, ఎప్పుడూ కోర్టు కేసులు ఉన్నాయంటే వాళ్ళ జాతకంలో రాహువు కానీ కేతువు కానీ రవి, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాల్లో ఏదో ఒక గ్రహంతో కలవటం వల్ల ఏర్పడిన క్రోధ దోషం ఉందని అర్థం చేసుకోవాలి. ఈ క్రోధ దోషాన్ని పోగొట్టుకోవాలంటే మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోవాలి. అలాగే తొమ్మిది మంగళవారాలు నరసింహస్వామి వారికి దేవాలయంలో అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి. అప్పుడు ఈ క్రోధ దోషం నుంచి బయటపడి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పిశాచ దోషము, క్రోధ దోషము పోవాలంటే ఈ పరిహారాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రంలో ఉన్న రహస్యాలను గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రంలో ఉన్న దోషాల గురించి, వాటి పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.